Praise the Lord. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆత్మీయులారా, స్నేహితులారా, యేసుక్రీస్తు శ్రేష్టమైన ప్రశస్తమైన నామమున మీ అందరికీ శుభాలు. దేవుని కృప మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండునుగాక. ఈ యొక్క ఆరాధన టీవీ ఛానల్ ద్వారా దేవుని వాక్యాన్ని ప్రసారం చేయటానికి దేవుడు అనుగ్రహించిన ఆయన కృప కొరకై దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. శనివారము సాయంత్రము ఐదున్నర గంటల నుండి ఆరు గంటల వరకు వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉన్న యెడల మాకు ఫోన్ నంబర్ ద్వారా తప్పక తెలియచేయగలరు. గత వారము మనము నాలుగు అంశాల గురించి ధ్యానము చేసి ఉన్నాం. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా. ప్రియ దేవుని ప్రజలారా, ఆత్మీయులారా, ఈ దినాలలో పేతురుకు వచ్చిన ప్రశ్న మనకు కూడా రాక మానదు. దేవునిని నమ్మితే, యేసుక్రీస్తును వెంబడిస్తే, యేసుక్రీస్తును మన హృదయాలలో స్వీకరిస్తే, రక్షకునిగా ప్రభువుగా ఆయనను అంగీకరిస్తే మనకు ఏమి దొరుకుతుంది? లోకములో అనేకమైన వాటి కోసం వాటిని మనము పొందాలని మనము ఆకాంక్షిస్తూ ఉంటాం. వాటి కోసము తాపత్రయపడుతూ ఉంటాం. వాటి కోసము వెంపర్లాడుతూ ఉంటాం. కానీ దేవునిని నమ్మిన వారికి వచ్చే ప్రశ్న ఏదంటే, యేసును నమ్మితే, యేసును వెంబడిస్తే మాకేమి దొరుకును? ఆనాడు పన్నెండు మంది శిష్యుల మనసులలో కూడా ఈ మాటలు ఉన్నాయి. అందుకే పేతురు, ప్రభువా, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి, అనగా మాకు జీవనాధారమైన వృత్తిని, దోనెను, దోనెలో ఉన్న వలను, వలలో ఉన్న చేపలను, ఆ విధంగా ఆ చేపలను అమ్మితే వచ్చే డబ్బును, మా తల్లిదండ్రులను, మా సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తూ ఉన్నాం. విడిచిపెట్టుట, వెంబడించుట అనగా గతాన్ని ఆయన జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. ప్రభువా, ఇవన్నీ కూడా మాకెంతో మేలు, మాకెంతో లాభము కలిగేటివి, కానీ వాటన్నిటిని మేము విడిచిపెట్టాము, ఇప్పుడు నిన్ను వెంబడిస్తున్నాం గనుక మాకు ఏమి దొరుకును? ప్రియమైన సంగమా, ప్రియమైన స్నేహితులారా, చాలాసార్లు మనము కూడా దేవుణ్ణి నమ్మినందుకు మాకేమి దొరుకుతుందని వాపోతూ ఉంటాం. బైబిల్లో ఏడు విషయాలు మనము ధ్యానము చేసుకుందాం. గత వారము నాలుగు విషయాలు ధ్యానము చేసుకుని ఉన్నాం. మొట్టమొదటిగా మనము దేవునిని వెంబడిస్తూ ఉన్నందుకు మనకి ఏమి దొరుకునంటే, యోనా పుస్తకం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ఆయన యొద్ద రక్షణ దొరుకును, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని యోనా మత్స్యపు ఆ చేప కడుపులో నుండి దేవునికి ప్రార్థించాడు. కాబట్టి యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అనే మాటను గత వారము ధ్యానము చేసి ఉన్నాం. రెండవదిగా కీర్తనలు నూట ముప్పై నాలుగవ వచనములో జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద పాప క్షమాపణ దొరుకును. కాబట్టి దేవుని దగ్గర దొరికేది మరొక ఆశీర్వచనం ఏదంటే పాప క్షమాపణ, ఫర్గివ్నెస్. మొదట సాల్వేషన్, రెండవది ఫర్గివ్నెస్. కాబట్టి దేవుడు మన పాపాలను క్షమించటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపులను శిక్షించుటకు నేను రాలేదు అంటాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు ప్రభువు రాలేదు, కానీ పాపులను, దుష్టులను, దుర్మార్గులను, వ్యభిచారులను, నరహంతకులను, మోసము, అన్యాయము, దగ, ఇటువంటి పాపాలలో జీవిస్తున్న వారిని ఆయన వారి హృదయాలను, మనస్సులను మార్చి వారిని క్షమించటానికే నేను వచ్చాను అంటాడు. కాబట్టి యేసు క్రీస్తును నమ్మితే మనకు దొరికే రెండవ ఆశీర్వచనం ఏదంటే పాప క్షమాపణ దొరుకును. మూడవదిగా గత వారము ధ్యానం చేసి ఉన్నాం కీర్తనలు నూట ముప్పై ఏడవ వచనములో నీ యొద్ద కృప దొరుకును. కాబట్టి ఆయన పేరే కృపామయుడు, కృపాతిశయము కలవాడు. ఆయన కృప ఆకాశము కంటే ఎత్తైనది. ఆయన కృపామయుడు కాబట్టి మన ఎడల తన కృపను ఆయన చూపి ఉన్నాడు. ఆయన కృపను చూపాడు కాబట్టే ఈ దినాన మనం రక్షణ పొంది ఉన్నాం. అందుకే మీరు కృప చేతనే రక్షింపబడి ఉన్నాం. మనము ఏమై ఉన్నామో అది కేవలము దేవుని కృపయే. దేవునిని నమ్మినందులకు, దేవునిని వెంబడిస్తున్నందులకు మనకు కలిగే ఆశీర్వచనం ఏదంటే మూడవదిగా కృప. నాలుగవదిగా కీర్తనలు నూట ముప్పై ఏడవ వచనములో ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. కాబట్టి యేసుక్రీస్తును వెంబడిస్తూ ఉన్న మనకు, యేసుక్రీస్తును నమ్మిన మనకు ఏమి దొరుకుతుందంటే సంపూర్ణ విమోచన. మన పాపాల నుండి, మన శాపాల నుండి, మన దరిద్రముల నుండి, మన వ్యసనముల నుండి, నిత్య నరకము నుండి ఆయన మనలను ఆయన విమోచించాడు. తన రక్తము ఆయన చిందించి, వెల చెల్లించి ఆయన మనలను కొన్నాడు. అందుకే మనము విలువ పెట్టి కొనబడిన వారం. తన యొక్క రక్తముతో మనలను కొన్నాడు, తన యొక్క వాక్యముతో మనలను కన్నాడు. కాబట్టి కనబడిన వారము వాక్యముతో, రక్తముతో కనబడిన వారము మనము దేవుని పిల్లలం. కాబట్టి ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఒకానొక రోజున ఆయన రెండవ రాకడలో ఈ భూమి మీద నుండి మనం ఒకవేళ మరణము చెందితే తిరిగి పునరుత్థానము చెందుతాం. ఒకవేళ మనము సజీవులుగా ఉంటే మనము మార్చబడి, ఎత్తబడి మధ్యాకాశములో ప్రభువుని మనము కలుసుకుంటాం. అదే క్రైస్తవ నిరీక్షణ. కాబట్టి గత వారము నాలుగు విషయాలను ధ్యానము చేసి ఉన్నాం. యేసు క్రీస్తును నమ్మితే మాకు ఏమి దొరుకునంటే, ఒకటి సాల్వేషన్, రెండవది ఫర్గివ్నెస్, మూడవది గ్రేస్, నాలుగవదిగా ఫుల్ రెడెంప్షన్. ఐదవదిగా ఇది నాన మనము ధ్యానము చేసుకుందాం. యెషయా పుస్తకము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనములో, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, సమీపమున ఉండగా మీరు ఆయనను వేడుకొనుడి. కాబట్టి ఆయన దొరికే కాలమున, ఈ కృపాకాలమున ఆయన మనకు అందుబాటులో ఉన్నాడు. ఎంత అందుబాటులో అంటే దినమెల్లా ఆయన చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయనను దొరికే కాలమున మనము వెదకాలి. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో అంటాడు, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన భూలోకానికి వచ్చినప్పుడు ఆయన తన స్వకీయుల యొద్దకు ఆయన వచ్చాడు. కానీ ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో, తన్ను ఎందరు అంగీకరించరు అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. కాబట్టి వెదకని, అన్యజనులైన మనలను దేవుడు ఆయన కనికరించి ఆయన మనకు దొరికాడు. కాబట్టి నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అంటూ ఉన్నాడు. నాలుగవది ఏదంటే గాడ్. కాబట్టి ఆయనే ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి ఆయన ఎటువంటి దేవుడంటే మొదటి తిమోతి ఆరో అధ్యాయము పదిహేనవ వచనములో ఆయన శ్రీమంతుడు, రెండవది సర్వాధిపతి, మూడవదిగా రాజులకు రారాజు, ప్రభువులకు ఆయన ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి మనము దొరకబుచ్చుకున్న దేవుడు ఎటువంటి దేవుడంటే ఆయన మానవ మాత్రుడు కాడు. ఆయన మరణించిన సమాధి చేయబడి సమాధిలో ఉండిపోయిన దేవుడు కాదు. కాబట్టి ఆయన శ్రీమంతుడు, శ్రీమంతుడు, ఐశ్వర్యవంతుడు, ధనవంతుడు, సర్వాధిపతి, సర్వాధిపతి, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వాన్ని సృజించిన సృష్టికర్త అయిన దేవుడు. అంత మాత్రమే కాదు కానీ రాజులకు ఆయన రారాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. కాబట్టి అటువంటి దేవుడు మనకు దొరికినాడు. నీకు దొరికాడా ప్రియ సహోదరుడా, సహోదరి? రెండవదిగా ఆ దేవుడు ఎటువంటి వాడంటే మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. ఆయన అధిక శక్తి సంపన్నుడు, ఆయన జ్ఞానమునకు మితియు లేదు. మీలోనున్న దేవుడు లోకములో ఉన్న అందరికంటే ఆయన గొప్పవాడు. చాలాసార్లు అధికారంలో ఉన్న వారిని, హోదాలో ఉన్న వారిని, పలుకుబడి ఉన్న వారిని వారు గొప్పవారు, వీరు గొప్పవారు, మావారు గొప్పవారు అని చెప్పుకుంటూ మనము సంతోషపడుతూ ఉంటాం. కానీ మనము కలిగి ఉన్న, మనము పొంది ఉన్న, మనము స్వీకరించిన, మనము వెదక దొరకబుచ్చుకున్న దేవుడు ఎటువంటి దేవుడు అంటే ఆయన అందరికంటే ఆయన గొప్పవాడు. ఇక బైబిల్ గ్రంథంలో ఆయన గుణగణాలను మనం అనేక విధాలుగా ప్రశంసించవచ్చు. ఆయన దయగలవాడు, ఆయన కృపగలవాడు, కనికరము కలిగినవాడు, కటాక్షము కలిగినవాడు, వాత్సల్యత కలిగినవాడు, దీర్ఘశాంతము కలిగినవాడు. అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉండడము మన జీవితాలకు ఆశీర్వాదకరం. కాబట్టి మనకు సహాయము చేసే దేవుడు భూమి ఆకాశాలను సృజించిన దేవుడు, సజీవుడైన దేవుడు, నిత్యుడైన దేవుడు, ఎల్లప్పుడూ ఉండే దేవుడు. కాబట్టి నాలుగవది ఏదంటే ఆ దేవుడు మనకు దొరికాడు. అదే గొప్ప ఆశీర్వచనం. కాబట్టి రాజు ఎక్కడుంటే అక్కడ రాజ్యము ఉంటుంది. ఆ ఎక్కడైతే రాజ్యం ఉంటుందో ఆ రాజ్యములో ఉన్నవన్నీ కూడా మనవే. కాబట్టి ఆయన రారాజు, మనమందరూ కూడా రాజులైన యాజక సమూహం. ప్రియ సహోదరుడా, సహోదరి, యేసును నీవు నీ రాజుగా చేసుకున్నావా? యేసును నీ హృదయంలో ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నావా? సర్వాధికారి అయిన, రాజులకు రారాజైన, ప్రభువులకు ప్రభువైన, శ్రీమంతుడైన, ధనవంతుడైన, గొప్పవాడైన ఆ దేవుణ్ణి నీ హృదయంలో స్వీకరించు. ఆయన నీకు ఆయన నీకు మనశ్శాంతినిస్తాడు, నెమ్మదినిస్తాడు, సమాధానమునిస్తాడు, సంతోషమునిస్తాడు. కాబట్టి నేడే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. నన్ను వెదకని వారికి నేను దొరికి తిని అంటాడు. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి. మీకు దొరికే కాలములో దొరికే కాలములో మనం వెదకకపోతే ఒకానొక రోజున ఆయన మనకు దొరకడు. ప్రియ సహోదరుడా, దేవుడు నీకెన్నో అవకాశాలు ఇచ్చాడు, వాక్యము ఇచ్చాడు, సేవకులను ఇచ్చాడు, సంఘాన్ని ఇచ్చాడు. అధునాతనమైన print media, electronic media, social media ద్వారా దేవుడు ప్రతిదినము నీతో మాట్లాడుతూ ఉంటే ఇంకా ఆ ప్రభువుని నీ హృదయంలో ప్రతిష్ఠించుకోకుండా, రక్షకునిగా ప్రభువుగా స్వీకరించకుండా వాయిదాలు వేస్తూ ఉంటే దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నేడే నీ పాపాలు ఒప్పుకొని, యేసయ్యా, జన్మ పాపం, కర్మ పాపం నేను చేశాను, పాపములో పుట్టాను, పాపములో పెరిగాను, పాపము ద్వారా నా మనసుకు నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. నా పాపముల కొరకై కలువరి సిలువలో నీవు రక్తము చిందించావు, మరణించావు, తిరిగి లేచావు. ప్రభువా, నిన్ను నా హృదయంలో ప్రతిష్ఠించుకొనుచున్నాను, నా హృదయంలో నిన్ను చేర్చుకుంటున్నాను. దేవా, నా హృదయమనే ఆ యొక్క ఆలయములోకి మీరు రండి ప్రభువా అంటే దేవుడు వస్తాడు. ఇక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆరవదిగా ఆరవదిగా యేసు క్రీస్తును నమ్మితే మాకేమి దొరుకుతుందంటే ఇర్మియా పదిహేను పదహారు వచనములో ప్రవక్త అయిన ఇర్మియా ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, నీ పేరు అనగా సైన్యములకు అధిపతివగు యెహోవా దేవా నాకు పెట్టబడెను. నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలుగజేయుచున్నవి. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, నీ పేరు నాకు పెట్టబడెను.
ఆ మాటలు నాకు సంతోషము, ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి. కాబట్టి మనకు దొరికింది ఏదనగా దేవుని పరిశుద్ధ గ్రంథం, పవిత్ర గ్రంథం, సజీవమైన గ్రంథం, పాపులను పరిశుద్ధులనిగా మార్చి పరలోకానికి చేర్చే గ్రంథం. ఈ గ్రంథాన్ని చదువుతున్నావా? ఈ గ్రంథాన్ని ధ్యానిస్తున్నావా? ఈ గ్రంథాన్ని పరిశీలన చేస్తున్నావా? ఈ గ్రంథాన్ని పరిశోధిస్తున్నావా? ప్రియ సహోదరుడా, కాబట్టి దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని నీవు చదువుతూ ఉన్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. తన మెల్లని చల్లని స్వరమును ఆయన నీకు వినిపిస్తాడు. ఒకానొక రోజున దేవుని వాక్యము దొరకదు. అందుకే ఆమోసు పుస్తకం ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. కాబట్టి జనులు యెహోవా మాట వెదకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరించుదురు గాని అది వారికి దొరకదు. రాబోయే రోజుల్లో సంఘము ఎత్తబడిన తర్వాత జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకు, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకు సంచరించుదురు కానీ ఆ మాటలు వారికి దొరకవు. రాబోయే రోజుల్లో పరిశుద్ధ గ్రంథం ఉండదు, దేవుని సేవకులు ఉండరు, దేవుని వాక్యాన్ని ప్రకటించే దైవ దాసులు ఉండరు. కాబట్టి అది దొరకదు. కావున నేడే పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి చదివి దానిలో ఉన్న సత్యాన్ని తెలుసుకొని నమ్మగలిగితే దేవుడు ఆశీర్వదిస్తాడు. అందుకే దేవుని యొక్క మాటలు ఎటువంటివంటే కీర్తనలు పన్నెండు ఆరో వచనములో యెహోవా మాటలు పవిత్రమైనవి, యెహోవా మాటలు పవిత్రమైనవి. మానవుని మాటల్లో సగము నిజము, సగము అబద్ధం. ఈ భూలోకములో ఉన్న ఏ మనిషిలోనైనా మాటల్లో కల్తీ, మాటల్లో దగ, మాటల్లో సగము మోసము ఉంటాయి. సగం నిజము, సగం అబద్ధం ఉంటాయి. కానీ యెహోవా మాటలు కేవలము పవిత్రమైనవి. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై వచనములో యెహోవా మాటలు మిక్కిలి స్వచ్ఛమైనవి, స్వచ్ఛత. కాబట్టి పవిత్రమైనవి, స్వచ్ఛమైనవి, స్వచ్ఛమైనవి. అందుకే యిర్మీయా అంటాడు, నీ మాటలు పవిత్రమైన మాటలు, స్వచ్ఛమైన మాటలు నాకు దొరకగా, నాకు దొరకగా నేను నేను భుజించాను. ఆహారము తినకపోతే శరీరము నీరసించిపోతుంది. ఆహారం మానివేస్తే మనము మంచం ఎక్కి బెడ్ మీద పడుకుంటాం. కాబట్టి మన శరీరానికి శారీరక ఆహారం ఎటువంటిదో మన ఆత్మకు కూడా జీవ గ్రంథమైన, జీవాహారమైన, జీవజలమైన దేవుని వాక్యాన్ని మనము భుజించాలి, అనగా తినాలి, అనగా చదవాలి, చదవాలి, చదవాలి.
ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరి, ఈ వాక్యాన్ని వింటూ ఉన్న నీవు కేవలం ఏదో నామకార్థంగా నీవు ప్రార్థనలు చేస్తూ ఉన్నావా? కేవలము ప్రార్థన చేసేసి, దేవా నాకు అన్నీ కావాలి, నాకు అన్నీ ఇచ్చేయి, నేను అడిగినవన్నీ కూడా త్వరలోనే నాకు దయచేయము దేవా అని కేవలము ఒక ప్రార్థన మాత్రమే చేస్తున్నావా? దేవుడు వినడు. ముందు ఆయన మాటలు వింటే తర్వాత నీవు మాట్లాడితే ఆయన వింటాడు. కాబట్టి ముందు ఆయన మాటలు వినాలి. అందుకే దావీదు అంటాడు, దేవా నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నాకు నా కన్నులు తెరవజేయము అంటాడు. నా కన్నులు తెరవచ్చు, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధిని దయచేయమంటాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని చదవక ఎన్ని రోజులయ్యింది, ఎన్ని సంవత్సరాలయ్యింది? పరిశుద్ధ గ్రంథాన్ని మూసివేసి ఎక్కడో మూలకు పెట్టేసి ఆదివారము ఆ యొక్క సెల్ఫ్లో నుంచి తీసి దుమ్ము దులిపి ఆదివారం మాత్రం నీ చేతిలో బ్యాగులో బైబిల్ పట్టుకొని వెళుతున్నావా? రోజు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివితే ఈ పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన దేవుడు ఆయన వనరులను ఆయన సిద్ధపరిచినాడు. భూమిలో అన్నీ ఉన్నాయి. పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది, గ్యాస్ ఉంది, లోహాలు ఉన్నాయి, బంగారు, వెండి, వజ్రాలు, ఇనుము, రాగి, భూమిలోనే నీళ్లు. కాబట్టి అన్నీ కూడా దేవుడు భూమిలోనే ఇమిడ్చిపెట్టాడు. మనము ఎంతగా త్రవ్వుకొని కష్టపడితే, శ్రమ పడితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం పొందుకుంటాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో అనేకమైన వనరులు ఉన్నాయి, దీవెనలు ఉన్నాయి, దేవుని ఆశీర్వాదాలు ఉన్నాయి. అందుకే పరిశుద్ధ గ్రంథం ఎటువంటిదంటే హెబ్రీ నాలుగు పన్నెండు వచనములో దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఖడ్గ ఖడ్గము కంటే వాడిగా వేడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను విభజించునంత మట్టుకు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించేది దేవుని వాక్యం. కాబట్టి సజీవమైనది, బలమైనది, బలమైనది. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనములు అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించెను. మనలను బ్రతికించేది ఆహారము కాదు, మనం పీల్చే గాలి కాదు. అందుకే దావీదు అంటాడు, నీ వాక్యము నన్ను బ్రతికించున్నది. అదే నూట పంతొమ్మిది యాభై వచనములో, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కాబట్టి దేవుని వాక్యాన్ని చదివితే, దేవుని వాక్యాన్ని వింటే, దేవుని వాక్యాన్ని అనుసరిస్తే దేవుడు మనకు నెమ్మదినిస్తాడు. దేవుని వాక్యం ఎటువంటిదంటే పసిపిల్లలకు పాలు వంటిది, పెరుగుతున్న వారికి, అనుభవము కలిగిన వారికి ఆహారము లాంటిది. మూడవదిగా కఠిన హృదయులకు సుత్తె వంటిది, ఆత్మీయ జీవితము చల్లారిన వారికి అగ్ని లాంటిది.
ఐదవదిగా చీకటిలో తచ్చాడుతున్న మన జీవితాలకు చిరుదీపము లాంటిది. ఆరవదిగా బలహీనులైన విశ్వాసములో మరి కొట్టుమిట్టాడుతున్న వారికి బలమిచ్చు తేనె లాంటిది. ఏడవదిగా అపవాదిని ఖండించుటకు ఆత్మ ఖడ్గము లాంటిది దేవుని వాక్యం. కాబట్టి పాలు లాంటిది, ఆహారము లాంటిది, అది సుత్య లాంటిది, అది అగ్ని లాంటిది, అది చిరుదీపము లాంటిది. ఆరవదిగా అది బలమిచ్చు తేనె లాంటిది. ఏడవదిగా అపవాదిని ఖండించుటకు ఆత్మ ఖడ్గము లాంటిది. కాబట్టి అటువంటి వాక్యాన్ని చదివితే మనము ఆత్మీయంగా బ్రతుకుతాం, ఆ విధంగా నెమ్మదిని పొందుతాం, ఆ విధంగా సంతోషాన్ని ఆనందాన్ని మనము పొందుకుంటాం. చివరిగా ఏడవదిగా యేసుక్రీస్తును నమ్మితే మాకేమి దొరుకును? మాకేమి దొరుకును? ఏడవది మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో యేసు వారితో ఇట్లనెను. పేతురు అడిగిన ప్రశ్నకు యేసు యొక్క సమాధానము, ఆన్సర్ ఏమిటంటే, ప్రపంచ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇజ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు. ఇరవై తొమ్మిదవ వచనంలో నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్కచెల్లెళ్ళైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును నూరు రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. కాబట్టి మాకేమి దొరుకును యేసుక్రీస్తును నమ్మితే, యేసుక్రీస్తును వెంబడిస్తే అంటే, ప్రతి వాడును విడిచిపెట్టిన ప్రతి వాడును దేవుని కోసం నీవు నష్టపరుచుకొని ఇహలోక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి, ప్రకృతి సంబంధమైనవి పెంటతో సమానంగా ఎంచుకోగలిగితే నూరు రెట్లు పొందుతావు, అదిగాక నిత్య జీవము పొందుతావు. ఈ వాక్యాన్ని విన్న ప్రియ తల్లులారా, తండ్రులారా, అన్నలారా, అక్కలారా, నా తోటి తమ్ములారా, చెల్లెల్లారా, కాబట్టి యేసుక్రీస్తును నమ్మితే మాకేమి దొరుకునంటే ఏడు విషయాలు. ఒకటి, రక్షణ దొరుకును, రక్షణ దొరుకును. రెండవదిగా పాప క్షమాపణ దొరుకును. మూడవదిగా కృప దొరుకును. నాలుగవదిగా సంపూర్ణ విమోచన దొరుకును. ఐదవదిగా శ్రీమంతుడైన, రాజులకు రారాజైన, ప్రభువులకు ప్రభువైన, గొప్పవాడైన ఆ దేవుడిని మనము దొరకబుచ్చుకుంటాం. ఆరవదిగా దేవుని మాటలు, దేవుని వాక్యం, దేవుని సజీవమైన పరిశుద్ధ గ్రంథపు యొక్క మాటలు మనము వింటే, మనము చదివితే, మనము అనుసరిస్తే మనము ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని పొందుకుంటాం. చివరిగా నూరు రెట్లు, ఇక్కడ నూరు రెట్లు పరలోకములో నిత్య జీవాన్ని పొందుకుంటాం. కాబట్టి అటువంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఇంకా మీలో ఎవరైనా మారు మనసు పొందకపోతే, రక్షణ పొందకపోతే, యేసు క్రీస్తును మీ హృదయంలో స్వీకరించకపోతే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసయ్యా, నా హృదయంలోకి రా, నా హృదయంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, శాంతి లేదు, నామకార్థ క్రైస్తవుడిగా జీవిస్తున్నా, అనేక పాపాలలో, అనేకమైన వ్యసనాలలో నేను బ్రతుకుతున్నా, నాలో నా కుటుంబంలో నెమ్మది లేదు దేవా, దేవా ఇప్పుడే నా పాపాన్ని ఒప్పుకుంటున్నా, నీ శిలువ దగ్గరకు వస్తూ ఉన్నా, నన్ను క్షమించు దేవా అంటే దేవుడు తప్పక క్షమిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన నిన్ను ఆయన నడిపిస్తాడు. కాబట్టి మారు మనసు పొందాలి. రెండవది, మారు మనసు పొందిన వారు బాప్తిస్మము తీసుకోవాలి. బాప్తిస్మం పొందిన వారు మీరు స్థానికంగా ఎక్కడైతే మీకు సంఘము, తల్లి సంఘం ఉంటుందో అక్కడికి వెళ్ళండి. నాలుగవదిగా ఆదివారము సహవాసములో, ప్రార్థనలో, బోధలో, రొట్టె విరుచుటలో మీరు పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు అటువంటి కృప మీ అందరికీ దయచేయునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉన్న యెడల ఈ యొక్క ఆరాధన టీవీలో nine eight four nine six two nine six double one అనే ఫోన్ నంబర్ లేక వాట్సాప్ నంబర్కు మీరు ఫోన్ చేయవచ్చు. కాబట్టి తప్పక మీ గురించి ప్రార్థన చేస్తాం, మీ యొక్క పిల్లల గురించి ప్రార్థన చేస్తాం, మీ యొక్క స్థితిగతుల గురించి తప్పక ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలు. గత వారము ఈ వారము యేసుక్రీస్తును నమ్మితే, యేసుక్రీస్తును వెంబడిస్తే మాకేమి దొరుకునంటే ఏడు విషయాలు ధ్యానం చేసుకున్నాం. తండ్రి, ఆయనను వెంబడిస్తే మాకు రక్షణ, పాప క్షమాపణ, కృప, సంపూర్ణ విమోచన. అంత మాత్రమే కాదు కానీ ప్రభువా, ఆయనే మాకు, ఆయన మాటలే ఆయన ఇచ్చే నిత్య జీవము దొరుకుతుందన్న విషయాన్ని తెలియపరిచారు. స్తోత్రాలు. ఈ వాక్యాన్ని విన్నవారు ఎవరైతే ఇంకా పాపములో జీవిస్తున్నారో, పాపములో జీవిస్తూ మనశ్శాంతి లేక, నెమ్మది లేక, నిరాశలో, నిస్పృహలో, నిట్టూర్పులో ఉన్నారో వారిని దేవా మీరు దర్శించండి. నేడే వారి హృదయాలు తెరిచి మిమ్ములను తమ హృదయాల్లో చేర్చుకొని మీ మనశ్శాంతిని పొందుకొని, రక్షణ పొందుకొని మీ కొరకు వారు ఒక క్రొత్త జీవితము జీవించుటకు సహాయము చేయమని, ఎవరైతే రక్షణ పొంది ఉండి కూడా తొట్టిల్లారో, పడిపోయారో, జారిపడ్డారో తిరిగి లేవనెత్తండి. మీ బండ మీద వారిని నిలువబెట్టండి. ఆత్మీయంగా మరుగుజ్జుతనముతో, ఉన్నారు, చాలామంది నులివెచ్చని స్థితిలో ఉన్నారు. వారిని లేవనెత్తమని ప్రార్థిస్తూ తండ్రి, ఇంకా ఎవరికైతే ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ అనారోగ్యములు ఉన్నాయో, ఏ అప్పుల సమస్యలు ఉన్నాయో, ఏ అవివాహిత సమస్యలు ఉన్నాయో, ఏ యొక్క జీవితంలో, ఏ కుటుంబంలో ఎటువంటి నిరాశలు నిస్పృహలు ఉన్నాయో వారందరికీ కూడా మీరే సహాయము చేయమని ప్రార్థిస్తూ ఈ ఆరాధన టీవీ ఛానల్లో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరులకు సహోదరులకు ప్రతి ఒక్కరికి నీ యొక్క వాక్య ప్రత్యక్షత మెండుగా దయచేయమని, నీ కృపలో వారిని, వారి కుటుంబాలను, వారి భవిష్యత్తులను, వారికి కలిగిన సమస్తమును వర్ధిల్లింప చేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు, శుభాలు తెలియజేస్తూ ప్రతి శనివారం సాయంత్రము ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు యేసు శాంతి స్వరం అనే కార్యక్రమాన్ని వీక్షించి ఆత్మీయంగా వాక్యంలో ఎదగాలని మా కోరిక, మా ఆశ. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.